ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. నియోజకవర్గంలోని 6 జిల్లాల్లో ప్రశాంతంగా ఎన్నికలు జరిగేలా యంత్రాంగం సన్నద్ధమైంది. ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఏలూరు జిల్లా కలెక్టర్ పర్యవేక్షిస్తున్నారు. బరిలో 35 మంది అభ్యర్థులు నిలిచారు. 456 పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ కొనసాగుతోంది. ఇక ఉభయ గోదావరి జిల్లాలోని పోలింగ్ సరళిపై మరింత సమాచారం మా ప్రతినిధి దత్తు అందిస్తారు.
ప్రక్రియ ప్రశాంతంగా నడుస్తుంది. ఉదయం 8 గంటలకే పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. జిల్లా వ్యాప్తంగా అంటే 6 జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల ఎన్నిక జరుగుతుంది. ఏలూరు, రాజమండ్రి, అంబేద్కర్ కోనసీమ జిల్లా, కాకినాడ, అల్లూరి సీతారామ జిల్లాకు సంబంధించి ఈ పట్టభద్ర ఎలక్షన్ ప్రశాంత వాతావరణంలో జరుగుతుందని చెప్పొచ్చు. దీనికి సంబంధించి ఆ పోలింగ్ కేంద్రాల వద్ద పక్కా పహారా ఏర్పాటు చేశారు. పోలీసు బందోబస్తు నడుమ 35 మంది అభ్యర్థులు పోటీలు బరిలో ఉన్నారు. వారంతా విస్తృతమైన ప్రచారం నిర్వహించారు. అయితే ప్రచారంలో మాత్రం ముగ్గురే విస్తృతమైన ప్రచారం నిర్వహించడంతో ఆ ముగ్గురు మధ్య పోటీ ఉండేటట్టు కనబడుతుంది. ఆ మొదటి ప్రాధాన్యత ఓటుకే విజయం లభిస్తుందా, లేకపోతే రెండో ప్రాధాన్యత ఓటు, మూడో ప్రాధాన్యత ఓటు, నాలుగో ప్రాధాన్యత ఓటు ప్రాముఖ్యత సంతరించుకుంటుందా అనే విషయాన్ని తెలియవలసి ఉంది. ప్రస్తుతం అయితే కనుక స్వేచ్ఛగా పోలింగ్ స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకుని పట్టభద్రులు వస్తున్నారు. వీరిని కూడా అడిగి తెలుసుకోవచ్చు. సార్ చెప్పండి, లోపల ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఏం ఇబ్బందులు లేవు సార్, అంత ఏర్పాట్లు అన్నీ బాగున్నాయి.
ఎలా ఉందండి లోపల? ఎంతమంది అభ్యర్థులు ఉన్నారు? బ్యాలెన్స్ షీట్లో ఎంతమంది పేర్లు ఉన్నాయి?
36 పైబడే ఉన్నాయండి. అన్నీ చూడలేదు కానీ 36 పైబడే ఉన్నాయి. మాకు నచ్చిన అభ్యర్థితనంగానే ముందు ఒకటి వేసుకున్నాం, తర్వాత నచ్చిన వ్యక్తికి 2 వేసుకున్నాం, అట్లాగే ఇంకో వ్యక్తి కూడా 3, 4 వరకు వేసుకున్నాం. మాకు నచ్చిన వ్యక్తులు
అంటే ప్రధానంగా ఎంతమంది అభ్యర్థుల మధ్య పోటీ ఉండే అవకాశం ఉంది?
ఒక నలుగురు మధ్య ఉండే అవకాశం.
ఆ నలుగురు మాత్రం విస్తృతమైన ప్రచారం చేశారు, మిగతా అభ్యర్థులు తెలియదు అంటారా? తెలుసు అంటారు.
తెలియలేదండి, ప్రచారం తెలియలేదు. ఏదో నామకే వాస్తే వేసినట్టున్నారు అంతే తప్ప ఆ నలుగురు కూడా ప్రసారం చేసుకున్నారు. మరి ఎవరైతే ప్రసారం చేస్తారో వాళ్ళకే తెలుస్తుంది. ఇంకా అవేర్నెస్ చేయాలి. ఇంకా ఒక రకంగా చెప్పుకోవాల్సి వస్తే.
మీ పేరండి?
నా పేరు సీతారామరాజు అండి.
Okay sir. ఇప్పుడు మనం చూడొచ్చు, 35 మంది పోటీలో ఉన్నప్పటికీ కూడా కేవలం ముగ్గురు నలుగురు మాత్రమే విస్తృతమైన ప్రచారాన్ని నిర్వహించారు. ఆ నేపథ్యంలో వారు మాత్రమే తెలిసే అవకాశం ఉంది. వారికి మేము ఏదైతే ఓటు వేయాలనుకున్నామో వారికి ఓటు వేసామని చెప్తున్నారు. మరోవైపు పారామెడికల్ సిబ్బంది ఇక్కడ సిబ్బందిని ఏర్పాటు చేశారు. వీరందరికీ కూడా ఏదైతే ఓటు హక్కు వినియోగించుకోవడానికి వచ్చారో వారికి స్వస్థత కానీ లేకపోతే పరమైన ఏమైనా ఇబ్బందులు వస్తే వారికి ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి వీరందరినీ సిబ్బందిని ఏర్పాటు చేశారు. మెడికల్ కిట్లు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. మరోవైపు మనం లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఇది PS number 1997 booth number. లోపలే పోలింగ్ ప్రక్రియ ఏదైతే ఎవరైతే ఓటర్ ఉన్నారో వారి పేరు నమోదు చేసుకోవడం, పేరు నమోదు చేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళి పోలింగ్ బూత్లోకి పోలింగ్ బాక్స్ వద్దకు పంపించడం. మరో అధికార సిబ్బంది కూడా పెద్ద ఎత్తున దీని మీద దృష్టి పెట్టారు. మరోవైపు అభ్యర్థులు అయితే కనుక పోటీలో 35-36 మంది ఉన్నారు. ప్రచారం మాత్రం తక్కువగా నిర్వహించారు. అయితే పట్టభద్రుల ఎన్నికకి సంబంధించి విస్తృతమైన ప్రచారాన్ని కల్పించలేదు. ఆ నేపథ్యంలో డిగ్రీ చదువుకున్న యువతలు కావచ్చు, యువకులు కావచ్చు, వారికి సరైన అవగాహన లేకుండా పోయింది. అందుకోసమే పెద్దగా ఇంట్రెస్ట్ చూపించట్లేదని చెప్పేసి ఏదైతే ఓటు వేసిన వారు చెప్తున్నారు. మరోవైపు ఈ మనం ఏదైతే బస్సు చూస్తున్నామో ఇదంతా కూడా సాయంకాలం 5 గంటలు దాటిన తర్వాత పోలింగ్ బ్యాలెట్ బాక్స్లు ఏవైతే ఉంటాయో వాటిని ఏలూరులోని సిఆర్రెడ్డి కళాశాలకు తరలిస్తారు. అక్కడ కౌంటింగ్ ప్రక్రియ జరగనుంది. ఈ నేపథ్యంలో సాయంకాలం 5 గంటల వరకు స్వేచ్ఛగా పోలింగ్ నిర్వహించుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. మరోవైపు చూడొచ్చు, పట్టణ సీఏ కావచ్చు, లేకపోతే పోలీసు యంత్రాంగం పెద్ద ఎత్తున విస్తృతమైన పటిష్టమైన భద్రత కల్పించింది. మొత్తం 456 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. అలాగే కలెక్టర్ నేపథ్యంలో అలాగే ఆర్డీఓ, ఎన్నికల అధికారి, అది ఈ పట్టభద్రుల ఎన్నికకి సంబంధించి ఏలూరు జిల్లా కలెక్టర్ దీని ఎన్నికల రిటర్నింగ్ అధికారిగా ఉన్నారు. వారు కూడా పటిష్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. ఇక్కడ మన దగ్గర అందుబాటులో సీఏ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్, మీ సిబ్బంది ఎంతమంది ఉన్నారు? ఎన్ని పోలీస్ స్టేషన్లో ఎటువంటి కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు?
పిఠాపురం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఏరియా ఏదైతే ఉన్నదండి, నాది 4 పోలీస్ స్టేషన్స్, 3 మండలాలు. ఈ 3 మండలాలకి సంబంధించినటువంటిది ఒక స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సు, 2 స్ట్రైకింగ్ ఫోర్సెస్, తర్వాత 4 రూట్ మొబైల్స్ అనేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లోనే ఏదైతే పోలింగ్ లొకేషన్ అయితే ఏదైతే ఉన్నదో అక్కడ 1+2 ఉండేటట్టుగా, అలాగే ఎక్కడైతే 100 మీటర్స్ దాటుకోకుండా ఉండేటట్టుగా అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఇది కాకుండా స్పెషల్ పార్టీస్ ఇవన్నీ కూడా పిఆర్టీలు ఇవన్నీ కూడా మూవ్ చేస్తారు. సఫిషియెంట్ బందోబస్తు అయితే ఉన్నది. అన్ని ఏరియాలో కూడా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఒక 30 తర్వాత ఒక 50 ఒక 100 ఓటర్స్ రావటం, వాళ్ళ ఓటుని యూజ్ చేసుకోవటం అనేటువంటిది కూడా జరిగింది.
సార్, పొద్దు నుంచి ఇప్పటిదాకా జరిగినటువంటి పోలింగ్ ప్రక్రియకి సంబంధించి ఎటువంటి సమస్యలు తలెత్తాయా? అలాంటి జరగకుండా ప్రశాంతంగా నడుస్తుందా?
ఇప్పుడు వరకు మా పోలింగ్ స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో 7 లొకేషన్స్ 12 బూతుల దగ్గరే కానీ ఏ విధమైనటువంటి లేదు, విశేషాలు అయితే కూడా ఏం లేవు. అంతా కూడా పీస్ఫుల్గా ప్రశాంతంగా జరుగుతుంది.
మొత్తానికైతే కనుక పోలీస్ సిబ్బంది చెప్తున్న వివరాలు మనం చూసాం. ప్రస్తుతానికైతే పోలింగ్ ప్రక్రియ పీస్ఫుల్ గా నడుస్తుంది. మరోవైపు సాయంకాలం బ్యాలెట్ బాక్స్ తరలించేటప్పుడు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తామని చెప్తున్నారు. 4,30,000కు పైగా ఉన్నారు. అలాగే 1,30,000కు పైగా పురుషులు ఓటింగ్ ఉంది, మిగతాదంతా మహిళల ఓటింగ్ ఉంది. ఒకటి ఏంటంటే పట్టభద్రుల ఎన్నికకి సంబంధించి అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికల మాదిరిగా పెద్ద ఎత్తున ప్రచారాన్ని సరిగ్గా లేకపోవడం, మరోవైపు పట్టభద్రుల ఎన్నికల పట్ల ప్రజలకి కొంతవరకు అవగాహన కూడా లేదని చెప్తున్నారు. ఆ నేపథ్యంలోనే పోలింగ్ మందకొడిగా సాగుతుందని కూడా చెప్తారు. ప్రస్తుతం అయితే కనుక ఈ 6 జిల్లాలకు సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నిక పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా నడుస్తుంది. దగ్గర దగ్గర 25% వరకు పోలింగ్ శాతం నమోదైంది.